వరద నీరులో ఆడుకోవడం అంటే చిన్నప్పుడు భలే సంతోషంగా ఉండేదండి. అప్పట్లో ఆడమని కూడా చెప్పేవాళ్ళు. ఎందుకంటే అంత మంచి ఫిజికల్ యాక్టివిటీ కాబట్టి. ఇది చిన్న చిన్న మడుగుల్లోనూ వర్షం వచ్చినప్పుడు అండి. అప్పుడు మరి పల్లెటూళ్ళు ఎంత హాయిగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. ముఖ్యంగా పట్టణాల్లో వరద నీరు మామూలు ప్రమాదం కాదు, చాలా అనర్థాలు తెచ్చిపెడుతుందండి. ఈ మధ్య వస్తున్న సంఘటనలే చూస్తున్నాను. టౌన్లో వరద నీరు అంటే స్వచ్ఛమైన నీరు కాదు, మీకు తెలుసు. ఇంకా డ్రైన్లో ఉన్న వాటర్ అంతా బయటే ఉంటుంది. ఆ డ్రైన్లో ఏముంటాయి అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకటి. రెండు, మెడికల్ వేస్ట్ అండి. మెడికల్ వేస్ట్, ఈ వేస్ట్తో పాటు అనేక రకాలైన సూదులు, సిరంజిలు ఇవన్నీ కూడా ఈ వరద నీరులోనే ఉంటున్నాయి. ముఖ్యంగా అర్బన్ ఏరియాల గురించి మాట్లాడుకుంటున్నాం మనం అంతా కూడా. అలాగే ఇక ఆటోమొబైల్ అండి. ఆటోమొబైల్లో కూడా ప్రమాదకరమైన రసాయనాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. ఒక డీజిలు ఇలాంటివే అనుకుంటాం, కాదండి. ఇంకా ఇంకా చాలా ప్రమాదకరమైనవి ఉంటున్నాయి. అవన్నీ కూడా ఈ వరద నీళ్ళల్లోనే ఉంటున్నాయి. రంగులు, ఆమ్లాలు, హెవీ మెటల్స్, హైడ్రోకార్బన్స్, శరీర విడిభాగాలు అంటే పార్ట్స్ అండి. ఇక డేంజరస్ ఫార్మస్యూటికల్స్ ఇవన్నీ కూడా ఈ వరద నీళ్ళల్లో ఉంటున్నాయి అనేది గుర్తుంచుకోండి. ఎక్కడి నుంచి వస్తుంది వరద నీళ్ళు అంటే అన్నీ వర్షపు నీరు, సముద్రపు నీరు లాంటిది కాదు కదండి. డ్రైన్లో వాటర్ పైకి కూడా వచ్చేస్తుంది, అంటే బాగా కలిసిపోతుంది కదా, ఇది గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ వరద నీళ్ళల్లో ఈకోలే బ్యాక్టీరియా ఉంటుందండి. ఈ ఈకోలే జీర్ణ వ్యవస్థను పడేసేస్తుంది అన్నట్టు, అంత డేంజర్ బ్యాక్టీరియా ఇది. ఇది ఒకటేనా అంటే తీవ్రమైన చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు వచ్చే బ్యాక్టీరియా కూడా ఈ వరద నీళ్ళల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఒక్కోసారి వరద నీళ్లు కాళ్ళు చేతులు తడవడం కాదండి, కళ్ళల్లోకి చెవుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంకా ప్రమాదం. ఇదే వరద నీళ్ళల్లో మనకు తెలియకుండా, అంటే ఏదో పాములు కప్పలు అనుకుంటాం కానీ చిన్న చిన్న కీటకాలు కూడా ఉంటాయి, ప్రమాదకరమైన కీటకాలు. వరద నీళ్ళల్లో దిగక తప్పని పరిస్థితి ఒక్కోసారి వస్తుందండి. అక్కడ లాంగ్ స్లీవ్స్ వేసుకోండి, వాటర్ ప్రూఫ్ బూట్లు వేసుకోండి. అలాగే గాయాలు ఏమైనా ఉంటే బ్యాండేజీలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇక వరద నీళ్ళలోకి దిగి వచ్చిన తర్వాత ఏం కాదులే అనుకోకుండా కాళ్ళు చేతులు తడిసిన ప్రాంతం మొత్తాన్ని కూడా బాగా క్లీన్ చేసుకోవాలి, శానిటైజ్ చేసుకోవాలండి, మర్చిపోవద్దు. ఇంకా బట్టల్ని వరద నీళ్ళల్లో బట్టలు తడిస్తే కాస్త గట్టిగా బ్లీచ్ చేయండి, ఏం పర్వాలేదు. ఏదైనా కాస్త వరద వచ్చిందంటే, ఒక మాదిరి వరద వచ్చింది అనుకుంటే పైప్ లైన్లో నీళ్ళు వెంటనే పట్టేసుకొని వాడేయకుండా కాస్త వదిలేయండి, కాస్త పోనివ్వండి అంటున్నారు. ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్నాయి, ఎక్కడంటే అక్కడ తెలుగు రాష్ట్రాల్లో వరద నీరు వచ్చి నిల్వ ఉంటుంది అక్కడక్కడ. అంటే వరద అంటే పొలోమని వస్తేనే కాదండి, ఒక మాదిరి వచ్చినా కూడా మరి ఈ జాగ్రత్తలు తీసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రోగాల బారిన పడొద్దు, ప్రాణాలు సేఫ్ సైడ్ ఉంచుకోవాలని చెప్పి ఈ సమాచారం ఇస్తున్నాను. ఇంకా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.